Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత నగరి మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు ఇప్పుడు సోషల్ మీడియాలో ఆవిడ వీడియోస్ అనేవి, ఆవిడ కన్నీరు పెట్టుకొని బాధపడుతున్న వీడియోస్ అనేవి చాలా విపరీతంగా వైరల్ అవుతున్నాయి. దానికి తగ్గగా ట్రోలింగ్స్ అవుతున్నాయి, దానికి తగ్గగా కామెంట్లు, పోస్టులు, రియాక్షన్స్ ఎవరికి వాళ్ళు గట్టిగా కౌంటర్లు ఇవ్వడం జరుగుతుంది. నగరి ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ ఎవరైతే ఉన్నారో ఈయన ఒక సందర్భంగా ఒక కార్యక్రమం వేదికగా రోజా రెండు వేలు ఇస్తే ఏ పనైనా చేస్తుందని చెప్పి కొంత అభ్యంతరకరంగా మాట్లాడడం జరిగింది. ఒక రకంగా అది తప్పే అనుకోవచ్చు, ఎందుకంటే డబుల్ మీనింగ్లో వస్తుంది కాబట్టి తప్పు అనుకోవచ్చు. అయితే దానికి సంబంధించి తాజాగా ఇప్పుడు చాలామంది కూడా తన తోటి సీనియర్ నటీనటులు ఎవరైతే ఉన్నారో, అంటే అప్పటి కాలంలో రోజాకి తనకి సహాయ నటులుగా హీరోయిన్లుగా వర్క్ చేసిన నటీనటులు రాధిక కానీ, రమ్యకృష్ణ, ఖుష్బు, సుహాసిని గారు అండ్ మెయిన్గా నవనీత్ కౌరు, మీనా, ఇలా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మళ్ళీ సోషల్ మీడియాలో తనకి మద్దతు తెలుపుతూ రోజాని ఇలా మాట్లాడడం తప్పు, కనీసం మీకు బుద్ధి జ్ఞానం లేదా ఒక మహిళను అంత నీచంగా మాట్లాడతారని చెప్పి కౌంటర్లు ఇస్తూ వాళ్ళు కొన్ని మద్దతు తెలిపిన వీడియోలు అనేవి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే నిన్న కాక మొన్న సాక్షి మీడియాకి సంబంధించిన డిబేట్లో రోజా గారు ఇంటర్వ్యూతో మాట్లాడుతూ ఆవిడ కన్నీరు పెట్టుకోవడం జరిగింది. నా మీద విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారు, నా బిడ్డల మీద విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారు, నా కొడుక్కి నాకు సంబంధించిన మార్ఫింగ్ ఫోటోలన్నీ కూడా పంపించి ఏడిపిస్తున్నారు, నా కూతుర్ని బాధ పెడుతున్నారు, అందుకే ఈ నీచమైన రాజకీయాల నుంచి దూరంగా పంపించాను, వాళ్ళు ఇటువంటివన్నీ కూడా భరించలేరు, వాళ్ళకి నేను దూరంగా ఉండలేకపోతున్నానని చెప్పి ఒక రకంగా కన్నీరు పెట్టుకుంటూ ఏడుస్తున్నారు. దానికి చాలామంది కూడా కూటమి నాయకులే కానీ కార్యకర్తలు కానీ ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, మరి ఈరోజు నువ్వు బాధపడుతున్నావు, ఈరోజు నువ్వు నీ బిడ్డలకు దూరం అయిపోయావని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఈరోజు దొంగ నాటకాలు ఆడుతున్నావు అని చెప్పి, మరి గతంలో చంద్రబాబు నాయుడు గురించి, నారా లోకేష్ గురించి, టీడీపీ నాయకుల గురించి, హోంమంత్రి వంగలపూడి అనిత గురించి, వైఎస్ షర్మిల గురించి, పవన్ కళ్యాణ్ గురించి, తన పిల్లల గురించి, ఇలా ఎంతోమంది గురించి నువ్వు నీచాతి నీచంగా మాట్లాడావు. మరి ఆ రోజు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఆ రోజు నీకు ఇవన్నీ కూడా గుర్తుకు రాలేదా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకనంటే గతంలో పవన్ కళ్యాణ్ని చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది, ఇంకా నారా లోకేష్ గారి గురించి అయితే ఇంకా దారుణంగా మాట్లాడడం జరిగింది. పైగా చంద్రబాబు నాయుడు గారిని అయితే ఎంత నీచంగా మాట్లాడారంటే, చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే ఈరోజు రోజా ఆ రాజకీయాల్లో ఎదిగారు, రాజకీయాల్లో మొదటి పునాది పడ్డదనంటే తెలుగుదేశం పార్టీలో. అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేసిన రకం అని చెప్పి ఏవైతే కొన్ని సామెతలు చెప్తారో అదే విధంగా ఈరోజు రోజా గారు ఇష్టానుసారంగా మొన్నటి వరకు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, మరి గతంలో టీడీపీ నుంచే కూడా ఆవిడ రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఆవిడ టీడీపీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కూడా తిట్టారు, కాంగ్రెస్ నాయకులు తిట్టారు. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు గత ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఎన్ని సందర్భాల్లో ఎంతమందిని ఎంత నీచాతి నీచంగా మాట్లాడారు, ఎంత దుర్భాషలాడారు.
కాలి గోటి మీద వెంట్రుకు కూడా సరిపోవు, ప్యాకేజీ స్టార్ అని, పాల ప్యాకెట్ గాడవని, హెరిటేజ్ ఐస్ క్రీమ్స్ పెట్టుకున్నావని, ఇక రకంగా చెప్పాలంటే ఇంకా దారుణమైన లాంగ్వేజ్, ఏకంగా బూతులు, అసలు మనం చెప్పుకోవడానికి విరక్తైన బూతులు. ఒక రకంగా చెప్పాలంటే ఒకనొక సందర్భంలో ఆవిడ మీడియాతో మాట్లాడుతూ నన్ను ఏం చేయగలరు, రేపు చేయగలరా, చంపగలరా అని చెప్పి ఇటువంటి కామెంట్స్ చేయడం అనేవి ఇప్పుడు అవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. అవన్నీ కూడా రోజా గారు ఏదైతే ఏడుస్తూ మాట్లాడారో ఆ వీడియోలకి కౌంటర్లుగా, కామెంట్లుగా గతంలో ఆవిడ మాట్లాడిన ప్రతి మాట కూడా ఇప్పుడు బదులు చెప్పడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇక్కడ గతంలో ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు గతంలో బండారు సత్యనారాయణ టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే, ఆయన రోజా గారిని కొంత కించపరిచే విధంగా కొంత దుర్భాషలు ఆడడం జరిగింది. దానికి కూడా రోజా గారి సహనటులైన హీరోయిన్లైన ఎవరైతే ఉన్నారో రాధికా గారు, మీనా గారు, సుహాసిని అండ్ మెయిన్గా రమ్యకృష్ణ, నవనీత్ కౌర్ వీళ్ళందరూ కూడా మద్దతు తెలుపుతూ వీడియో చేశారు. ఇప్పుడు కూడా మద్దతు తెలుపుతూ వీడియో చేశారు. కానీ కేవలం ఇక్కడ రోజా గారికి మద్దతు తెలుపుతూ వీడియో చేస్తున్నారే కానీ ఇతర మహిళల గురించి మాట్లాడినప్పుడు ఎవ్వరు కూడా వీళ్ళు అసలు పట్టించుకోవడం లేదు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే రీసెంట్గా వైఎస్ఆర్సీపీ నాయకుడు నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రజెంట్ కోవూరు ఎమ్మెల్యే అయిన టీడీపీ మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని చాలా నీచాతి నీచంగా మాట్లాడారు. ఎంత నీచంగా అంటే ఇప్పటి వరకు కూడా రాజకీయాల్లో అంత దారుణంగా ఎవరు మాట్లాడలేదు, అంత దారుణంగా ఒక మహిళను కించపరిచినట్టు ఎక్కడా లేదు. అంత నీచంగా మాట్లాడితే కనీసం రోజా గారు దాని గురించి స్పందించలేదు. ఎందుకనంటే వాళ్ళ నాయకుడు కాబట్టి, వాళ్ళ పార్టీ నాయకుడు కాబట్టి అస్సలు స్పందించలేదు, దాని గురించి ప్రస్తావన రాలేదు. ఇంకా పోనీ ఆవిడ ప్రస్తావించలేదు అనుకుంటే అనుకోవచ్చు, కానీ వైఎస్ఆర్సీపీలో మిగిలిన మహిళా నేతలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి కానీ, యాంకర్ శ్యామల కానీ, విడదల రజని కానీ, తానేటి వనిత కానీ, పుష్పశ్రీవాణి కానీ, లేదంటే ఇంకొకరు ఇంకొకరు ఎంతోమంది మహిళా నేతలు ఉన్నారు. కానీ వీళ్ళెవ్వరూ కూడా ఆ విషయం గురించి స్పందించలేదు. కానీ ఈరోజు రోజా గారి గురించి నగరి ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ గారు రెండు వేలు ఇస్తే రోజా ఏ పనైనా చేస్తుంది అనే కామెంట్ గురించి ఎంతమంది ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వీడియోలు చేస్తున్నారనంటే, అంటే వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు అది సమస్య, ఎదుటి వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు అది అసలు సమస్యే కాదు, అసలు మేము పట్టించుకోము అనే విధంగా వ్యవహరించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇప్పుడు టీడీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, కూటమి నాయకులు అందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, కర్మ ఎవరిని వదలపెట్టదు. ఇక్కడ కర్మ అనేది ఖచ్చితంగా వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. అందులోనే భాగంగా ఈరోజు రోజాకి తన రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఈరోజు ఎంత కన్నీరు అయితే పెట్టుకున్నారో అదే రోజు గతంలో ఆవిడ మాట్లాడినప్పుడు అంతకంటే కూడా దారుణంగా అక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, హోంమంత్రి అనితనో లేదంటే షర్మిలానో ఇంకొక నేత ఎవరో ఒకరు బాధపడ్డారు. ఆ రోజు ఆలోచించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆవిడకి కౌంటర్లు వేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే ఆవిడ గతంలో మాట్లాడిన తప్పు కాబట్టి ఇప్పుడు దానికి అనుభవిస్తున్నారని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. ఇక నుంచైనా సరే ఈ మాట్లాడే వ్యవహార ధోరణి, ఈ మాట్లాడే నోటి దురుసు మాటలు అనేవి తగ్గించుకుంటే మంచిది. లేదు అని అంటే ఖచ్చితంగా ఈ ట్రోలింగ్స్ అనేవి, ఈ కౌంటర్లు అనేవి, ఈ వార్లు అనేవి ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఆవిడని గట్టిగా ట్రోల్ చేస్తూనే ఉంటారు, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు.